హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహేష్ కుమార్ గౌడ్ని. ఈనాడు తెలంగాణలో జరుగుతున్న సిచ్యువేషన్స్ చూస్తుంటే చాలా ఇబ్బందిగా ఉంది. నేను గ్రూప్ వన్ ఇష్యూ మీద మాట్లాడుతున్నాను. గ్రూప్ వన్ అనేది వన్ is two hundred అనేది న్యాయమైన ఆ, డిమాండే. అయితే ఇప్పుడు జీవో ట్వంటీ నైన్ తేవడం వల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీలకు పెద్ద అన్యాయం. ఎలా అంటే, ఎస్సీ జనరల్ టాప్ మార్క్స్ వచ్చిన వాళ్ళని జనరల్ ఓపెన్ కేటగిరీ లేకుండా జ- టాప్ మార్క్స్ వచ్చిన వాళ్ళని కూడా రిజర్వేషన్కి పరిమితం చేసి, మిగతా ఇరవై ఎనిమిది వేల మూడు వందల ముప్పై రెండు మందిని ఓపెన్ కేటగిరీ చేసి అందరినీ ఓసీలకు ఇవ్వడం జరిగింది. ఇది అనేది చాలా ఫాల్స్. జీవో ట్వంటీ నైన్ అనేది అలానే ఉంచితే, జీవో ట్వంటీ నైన్ అలా ఉంచితే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఒక్క క్యాండిడేట్ కూడా గ్రూప్ వన్లో సెలెక్ట్ కారు. జీవో ఫిఫ్టీ ఫైవ్ అనేది reservation, rule of reservation and zonal సిస్టమ్కి అనుకూలంగా ఉంటుంది. ఈ జీవో ట్వంటీ నైన్ వల్ల ఏమైందంటే, ఎస్- తెలుగు మీడియం స్టూడెంట్స్ కానీ, ఎస్సీ, ఎస్టీ పూర్ పీపుల్ కానీ, జెడ్పిహెచ్ఎస్ స్కూళ్ళలో.